కన్నీళ్లు కార్చిన వారందరికీ దగ్గరికి వెళ్ళిపోతాడు దేవుడు. యోవేలు ప్రవక్త చెప్తున్నాడు, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా నా యొద్దకు రండి, తినివేసిన పంటిస్తాను, నా జనులు ఇంకెప్పుడు సిగ్గుపడరు. ఈ వాగ్దానాలన్నీ దుఃఖపడే వాళ్ళకి, కన్నీరు కార్చే వాళ్ళకే. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకిచ్చిన రెండవ ఆయుధం ఏంటంటే రోదనము. చెప్పండి, రోదనము. ఏ గుడ్రాలుగా ఉండి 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 అనేక మంది చేత హేళన చేయించుకుని చివరికి తన వైరైనటువంటి పెనిన్నా తిట్టిన దాన్ని బట్టి కోపపడి దేవుని సన్నిధిలోకి వెళ్ళి లోపల మూలిగి ఏడవలేదా? ఏడ్చిన తర్వాత దేవుడా నీకు నేను నాకిస్తే నీకు ఇస్తానని చెప్పిన తర్వాత సంతోషము గల తల్లిగా వెళ్ళలేదా? ఎందుకు కార్చ మన కన్నీళ్ళంటే అది ఒక సాధకం. దేవుని ఎదుట మన కన్నీళ్ళు కార్చాల. మా సంఘంలో ఒక ఆవిడ అడిగిందంట పక్కావిడిని, వదినా నీకు అలా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, నాకు ఎంత ప్రయత్నించినా రావట్లేదని అడిగితే ఈవిడ అద్భుతమైన సలహా ఇచ్చింది కన్నీళ్ళ కోసం. ఏమీ లేదు వదినా, ఈ వారమంతా మీ అన్నయ్య తిట్టిన తిట్లన్నీ మనసులో పెట్టుకుంటాను, ఇక్కడ అప్పులో వచ్చిన తిట్లన్నీ ఎక్కడ పెట్టుకుంటాను, ఇవన్నీ తలుచుకుంటూ ఉంటుంటే పాస్టర్ గారు అంటారు, ప్రార్థన అంటారు, కన్నీళ్ళు ప్రార్థన అంటారు. అప్పుడు ఆ ప్రార్థన అట్టుకొచ్చి దీంట్లో కలిపితే కన్నీళ్ళు వచ్చేది. అలాంటి తింగర సలహాలు ఇవ్వమాక. నీ కన్నీళ్ళు అప్పుల వల్ల లేక నీ కన్నీళ్ళు నీకు రోగాల వల్ల వచ్చే కన్నీళ్ళు కాదు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుంది. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. ఆ స్థితిలోకి నువ్వు రావాలి. యేసయ్య కన్నీళ్ళు, ఆయన కార్చిన కన్నీళ్ళు, ఆయన పడిన శ్రమలు, ఆయన పొందిన దెబ్బలు, ఆ శిలువ యాగం దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అయ్యో అయ్యో అని రొమ్ము కట్టుకున్నారు. ఆ వేళ ఇక్కడ ఏడిస్తే అక్కడ ఏడవమండి. ఆమేన్ చెప్పండి. ఇక్కడ ఏడిస్తే అక్కడ ఏడవ, ఎందుకంటే నీ ప్రతి బాష్ప బిందువును తుడిచివేసే స్థలానికి మనం వెళ్ళాలంటే భూమి మీద నీ కన్నీళ్ళు ఇంకిపోవాలి. దేవుని కోసం కార్చిన కన్నీళ్ళు అయి ఉండాలి, సంఘములో కార్చిన కన్నీళ్ళు అయి ఉండాలి, మోకాల మీద కార్చిన కన్నీళ్ళు అయి ఉండాలి. అప్పుడు దేవుడు వచ్చి నీ కన్నీళ్లను ఆయన బుడ్డిలో దాచుకుంటాడు. వస్తున్నామమ్మ వెళ్ళిపోతున్నాం అనేది కాదు. You can repentance. నీ మీద ఒక మారు మనసు రావాలి, ఒక పశ్చాత్తాపం రావాలి. అలా రోదనము చేయగలిగితే నీ మీదకి ఎన్ని సింహాలు వచ్చినా సరే వెనక్క తరిమేస్తాడు దేవుడు, వెనక్క తరిమేస్తాడు దేవుడు.